ఎన్నికల్లో ఓటు మాత్రమే కాదు, సీరా చుక్కది కూడా కీలక పాత్ర. అందుకే ఓ కవి అంటాడు, నీ వేలిపై సీరా చుక్క దేశ ప్రగతికి వేగు చుక్క. సామాన్యుడి నుంచి సెలబ్రిటీ వరకు ఎన్నికల రోజు తాము ఓటు వేసినట్టు సీరా చుక్కతో ఉన్న వేలిని చూపిస్తూ ఉంటారు. మనం ఓటు వేశామని చెప్పడానికి గుర్తు మాత్రమే కాదు, దొంగ ఓట్లను నిరోధించే ఆయుధం ఈ సీరా చుక్క. భారత్తో పాటు ఇతర దేశాల్లో ఎన్నికల వేళ ఓటు వేసిన అభ్యర్థికి సీరా చుక్క పెట్టడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా వస్తోంది. దేశ గతిని మార్చే ఓటు, ఆ ఓటు వేసినట్టు ఖరారు చేసే సీరా చుక్క మన హైదరాబాద్లోనే తయారవుతుందని మీకు తెలుసా? భారత ఎన్నికల సంఘం నిబంధన ముప్పై ఏడు ప్రకారం ఓటు వేసిన వ్యక్తికి ఎడమ చెయ్యి చూపుడు వేలుపై సీరా చుక్కను పెడతారు. ఈ సీరా చుక్క పెట్టే పద్ధతిని పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రవేశపెట్టింది ఎన్నికల సంఘం. సీరా చుక్క బాటిల్ని భారత ఎన్నికల సంఘం పోలింగ్ కేంద్రాలకు సరఫరా చేస్తుంది. ఎన్నికల సమయంలో వాడే సీరా చుక్కను మొదట కర్ణాటక రాష్ట్రంలోని Mysore paints and varnish company వారు తయారు చేసి సరఫరా చేసేవారు. భారత్లో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఇక్కడి నుంచే సరఫరా అయ్యేది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై నుంచి సీరా చుక్క తయారీ హైదరాబాద్లో మొదలైంది. ఉప్పల్లోని రాయుడు ల్యాబొరేటరీస్ అనే సంస్థ ఎన్నికల సంఘానికి సీరా చుక్క సప్లై చేస్తుంది. మైసూర్లో కంపెనీతో పోల్చితే ఇది చిన్న సంస్థ అయినప్పటికీ ఎన్నో దేశాల్లో ఎన్నికల కోసం దాదాపు వంద దేశాలకు ఇండెలబుల్ ఇంక్ని సప్లై చేస్తున్నట్టు కంపెనీ చెబుతోంది. భారత్తో పాటు శ్రీలంక, నైజీరియా, మాల్దీవులు, ఇథియోపియా, జాంబియా, దక్షిణాఫ్రికా, ఈస్టర్ తిమోర్ ఇలాంటి దేశాలకు పంపిణీ చేస్తున్నామని కంపెనీ చెబుతోంది. ఈ సీరాలో వాడే సిల్వర్ నైట్రేట్ పర్సంటేజ్ బట్టి చెరిగిపోయే సమయం ఉంటుందని కూడా చెప్తున్నారు. ఈ ఇంక్ని five M L, ten M L, twenty five M L, fifty M L, sixty M L, hundred M L పరిమాణంలో ఉండే బాటిల్స్లో తయారు చేసి సిద్ధం చేస్తారు. ప్రస్తుతం ఎన్నికల సంఘానికి ఫైవ్ ఎంఎల్ బాటిల్స్ని సరఫరా చేస్తున్నామన్నారు. ఒక బాటిల్ దాదాపు మూడు వందల మందికి సరిపోతుందంటున్నారు. ఇటీవల బీహార్ పంచాయతీ ఎన్నికల్లో సీరాకు బదులు మార్కర్స్ ఆర్డర్స్ వచ్చినట్టు రాయుడు ల్యాబొరేటరీస్ తెలిపింది. ఈ కంపెనీలో ప్రస్తుతం ఇరవై ఐదు మంది స్టాఫ్ కూడా పనిచేస్తున్నారని, ఏడాదికి దాదాపు యాభై నుంచి అరవై కోట్ల వరకు సంస్థ టర్నోవర్ ఉంటుందని తెలియజేశారు.